నమస్తే, TR NIJAM, నేను మీ రమేష్. ఇంకొక వార్త, ఈ మొత్తం అతలాకుతలం చేస్తాం, హైదరాబాద్లో అతలాకుతలం చేసినటువంటి ఒక వార్త ఒక వ్యవస్థ ఇచ్చిండు. వాస్తవానికి ఏంటంటే కూలికి వెళ్ళి సమాధి, కూలికి వెళ్ళి సమాధి నిర్మాణానికి నిర్మాణదారు నిర్లక్ష్యానికి తండ్రి కుమారుడు మేనల్లుడు బలి. 25 అడుగుల లోతు పనిచేస్తుండగా కూలిన మట్టి, ఎల్బీ నగర్ కూడలి సమీపంలో ఘటన. ఇది చూడాల్సిన అవసరం ఉన్నది. ఈ రియల్టర్లుగా దాని సంబంధం రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి ఆ బిల్డర్లు కానీ కొద్దిమంది వీళ్ళు అక్రమ నిర్మాణాలకు అలవాటు పడిపోయింది. వాస్తవానికి ఏంటంటే పర్మిషన్లు ఇస్తా ఉన్నారు అధికారులు, కానీ పర్యవేక్షణ చేస్తలేరు. ఆ సంబంధించిన అధికారులు, సంబంధించిన ఇంజనీర్లు అందుబాటులో ఉండి ఎంత లోతు తీయాలి, ఎట్లా చేయాలని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. పర్మిషన్ ఇస్తారు, అక్కడి నుంచి వెళ్ళిపోతా ఉన్నారు. మరి దీంట్లో మరి ఏం మతలబు ఉన్నదో అర్థమైతలేదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజలకు మీరు ప్రభుత్వాన్ని ఆ మంచి పేరు తేవాలనే ఆలోచన ఉంటే ఇలాంటి ఉంటారు. ఎందుకంటే మీకు బాధ్యత జీతాలు ఇస్తుందా ప్రభుత్వం, ప్రజల పనులనే కడుతుందా? పాపం బువ్వకు లేక కుటుంబాలను గడపడం కోసం కూలి పని చేసే వాళ్ళ జీవితాలతో చెలగాటం ఆడుతుంటారు మీరు. ఇది ఎంతవరకు దుర్మార్గమో చూడాలి. కూలీల ప్రాణాలు తీస్తున్న రియల్టర్ల నిర్లక్ష్యం ఇది చూడాలి. చిన్న చిన్న పిల్లలు, వీళ్ళు చదివేది గవర్నమెంట్ స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళలో పోయి తల్లులు కాదు. వాళ్ళు అన్నానికి అవో రామచంద్ర అని చెప్పేసి కుటుంబాన్ని ఏదో ఎల్లదీయాలని చెప్పేసి పనులకు పోతారు. కానీ పెద్ద పెద్ద ప్రమాదాలు జరుగుతుంటే కూడా దానికి సంబంధించిన అధికారులు ఏం చేస్తున్నారు, ఆ ఎంతలో తీయాలో ఏం చేయాలని ఎందుకు ఆలోచన చేస్తలేరు. దీనికి సంబంధించిన ఒక వార్త చూస్తే ప్రమాదకరంగా మారుతున్న సెల్లార్ల తవ్వకాలు, ఆ సెల్లార్లు వచ్చిన దానిలో తీస్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి మొత్తం తీస్తా ఉన్నారు. దాంట్లో అనుమతులు ఇచ్చి పరిశీలన మరుస్తున్న జిహెచ్ఎంసి అధికారులు, దుర్ఘటన జరుగుతున్న మారిన వైనం, మాన్పురాబాద్లోని ముగ్గురి మృతి విషాదం. భవన నిర్మాణ సమయంలో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయి. జిహెచ్ఎంసీ అధికారులు కొందరు రియేటర్లు చీమ కుట్టినట్లు కూడా లేరు. అనుమతులు ఇచ్చిన పట్టణ ప్రణాళిక విభాగం పనులు జరుగుతున్న ప్రదేశంలో పర్యవేక్షించడం లేదు. నిబంధనలు పాటిస్తున్నారా లేదని ఎక్కడ చూస్తలేదు. మనం కూడా చూస్తాను, వాళ్ళు మట్టి తీసి రోడ్ల మీద పోస్తా ఉన్నారు. మొత్తం రోడ్ల మీద మరి ఎంత లోతు తీయాలి ఇంకా తను కనీసం చూస్తలేరు. ఏ అధికారి కూడా వస్తలేరు. ఒక్కొక్కరు G+1, 2 permission తీసుకొని 5, 6, 7 అంతస్తులు కూడా నిర్మాణాలు చేపడతా ఉన్నారు. కానీ దీనికి సంబంధించినటువంటి ఎక్కడ ప్లానింగ్ అధికారులు ఎక్కడ పోతారు, దానికి సంబంధించిన బదిలీ కమిషనర్లు ఇట్లా ఏం చేస్తారు, ఎందుకు పర్యవేక్షణ కొరబడుతుంది, సూచిస్తున్నట్టు ఎందుకు పోతున్నారు, కాసుల కకృతి పడుతుందా, ఇంత వీళ్ళ బతుకులు ఎంత చిత్రవతగా అయితేనే చూడండి ఒకసారి. ఇప్పటికైనా అబ్జర్వేషన్ చేయండి, ప్రభుత్వం చూడండి. ఎందుకే మీకు జీతాలు ఇస్తాను, ఇది పర్యవేక్షణ లేకపోతే ఇలాంటి ప్రాణాలు చాలా పోతాయి. మొన్న ఒక గతంలో కూడా ఒక జరిగింది, ఆ వాచ్మెన్ బిల్డింగ్ నుంచి పడిపోతే తీసుకపోయి చెత్త కుప్పలాలు వేసిండు. దానిపై మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది అధికారులు.
ఎందుకు చేయలేకపోతారు? ఇది చూడాలి. ఈ పట్టణ ప్రణాళికకు సంబంధించిన అధికారులు అసలు ఖచ్చితంగా పర్యవేక్షణ చేయాలి. ఎందుకంటే చూడండి, మీరు బయటకు వచ్చి చూడండి, ఎక్కడ చూసినా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, అక్రమ తవ్వడాలు జరుగుతున్నాయి. మీరు ఇచ్చిన ఎంత లోతు తవ్వాలా, ఎంత పరిమాణం తవ్వాలా, ఇక్కడ నిబంధనలు చూస్తున్నారా? ఎందుకు అమలు చేయకుండా మీరు ఎందుకు ఉంటా ఉన్నారు? అసలు మీరు ఇవి ప్రభుత్వం దీనికి సంబంధించిన అధికారులు చూడాల్సిన అవసరం ఉంటుంది. అనుమతి లేకుండా నిర్మించే భవనాలు, సెల్లర్ల తవ్వకాలు ప్రమాదకరంగా మారుతున్నాయి. బుధవారం ఎల్బీ నగర్ ఘటనతో అధికారులు నిర్మాణదారుల నిర్లక్ష్యం మరోసారి అంతర్గతమైంది. సెల్లార్లో పనిచేస్తుండగా మట్టి పిల్లలు కూలి ముగ్గురి మృతి చెందారు. మరో వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. సాధారణంగా వర్షాకాలంలో పనులు జరుగుతున్నా సెల్లార్లలో ప్రమాదాలు జరుగుతుంటాయి. కానీ ఇక్కడ అందుకు భిన్నంగా పరిస్థితులు ఉన్నాయి. వాస్తవానికి ఏంటంటే వర్షాకాలంలో జరిగితే వర్షాకాలంలో వర్షాలు వచ్చో నీళ్లు ఎక్కువ జామ అయ్యో నాని అట్లా కింద పడిపోద్దని ఒక ఆలోచన ఉంటుంది. కానీ ఈ సమయంలో కూడా, ఈ వేసవి సమయంలో కూడా ఇలాంటివి జరుగుతాయి అంటే ఎంత నిర్లక్ష్యంగా మీరు చేస్తున్నట్టు. నామకే వాసిగా నోటీసు, అరే ఇట్లా జరుగుతుందని చెప్పేసి ఎవరైనా కంప్లైంట్ చేస్తే ఉట్టి అయినా దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఏదో నామకే వాసిగా నోటీసులు ఇచ్చి నోటీసులు ఇచ్చినా అయిపోయిందా అని చెప్పి చేతులు తెలుపుకుంటారు. దీనివల్ల వాళ్ళు పెడరేగిపోతారు. దానికి సంబంధించిన బిల్డర్స్ కానీ, దానికి సంబంధించిన రియల్ ఎస్టేట్ కానీ, దానికి సంబంధించిన నిర్మాణం చేపడుతున్నటువంటి వ్యక్తులు కానీ చెలరేగిపోతా ఉన్నారు. మన్సూరాబాద్ గ్రామ సర్వే నెంబర్లోని 59లో ప్లాట్ నెంబర్ 36, 37 ఆ పార్టులో 1335.26 చదరపు మీటర్ల స్థలంలో 2 సెల్లార్లు, గ్రౌండ్ ప్లస్ 4 అంతస్తుల భవన నిర్మాణానికి కుసుమ రమేష్, కుసుమ విజయ బిల్డర్ సిద్ధం సాయినంద్ పేరిట డిసెంబర్ 23, 2020 అనుమతి తీసుకున్నారు. అనుమతి ఉన్న జిహెచ్ఎంసీ చట్టం 1955 సెక్షన్ 144 440 ప్రకారం జిహెచ్ఎంసీకి సమాచారం ఇచ్చి పనులు ప్రారంభించాలి. వాస్తవానికి ఏంటంటే వాళ్ళకు పర్మిషన్ తీసుకున్నారు. ఆ పర్మిషన్ సంబంధించినటువంటి దానికి సెక్షన్ 440 ప్రకారంగా అరే మీ ఇక్కడ పనులు చేస్తానా అని చెప్పేసి జిహెచ్ఎంసీకి సమాచారం ఇచ్చి పనులు చేయాలి. బల్దియాకు సమాచారం ఇవ్వకుండా పనులు మొదలు పెట్టారు. అయినా పట్టణ ప్రణాళిక విభాగం పట్టించుకోలేదు. జనవరి 16వ తేదీన నామకే వాస్తగా నోటీసులు ఇచ్చారు. తర్వాత అటువైపు కన్నెత్తి కూడా చూడలే. అయితే ఇందులో మతలాభం ఏమున్నది అన్నట్టు మీరు చిత్తశుద్ధిగా పనిచేస్తారా బల్దియా అధికారులారా? ఖచ్చితంగా మీరు చేస్తున్నారా? మీరు చేస్తే ఇలాంటి నిండు ప్రాణాలు బలిగా ఉంటాయా?
ఈ పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి అప్పుడే మీరు సంబంధించిన యాక్ట్ ప్రకారంగా మీరు వెళితే ఇలాంటి జరిగి ఉండేదా? ఎందుకు ఇంత మీరు ఇంత నిర్లక్ష్యాన్ని వహిస్తాండ్రు? డబ్బులు సంపాదన మీకు ధ్యేయం అయిపోయిందా? చూడండి, బయటకు వచ్చి చూడండి, ఆఫీసులలో కాదు బయటకు వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలన చేయండి. పరిశీలన చేయనప్పుడు మీకు తెలుస్తా ఉంటది. మీరు ఇంకా నిమ్మకు నీరెత్తినట్టుంటే ఇలాంటి ప్రాణాలు ఎన్నో పోతా ఉంటాయి. మీరు చాలా ఇలాంటి ఎవరు చేస్తారా? డబ్బులు కకృతి పడ్డోడే చేస్తాడు. మీరు నిజంగా చట్టం అమలు చేసే వ్యక్తులు అయితే ఇలాంటి సంఘటనలు జరిగి ఉంటాయా? దీనిపై మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటది. పాత నిర్మాణాలు ఉండగానే నిబంధనల ప్రకారం సెల్లార్లు గ్రౌండ్ ప్లస్ 4 అంతస్తులకు ముందు, ఇది వార్త పూర్తిగా చూద్దాం. 4 అంతస్తులకు ముందు ఆ నిబంధనల ప్రకారం 2 సెల్లార్లు ఆ గ్రౌండ్ ప్లస్ 4 అంతస్తులకు ముందు వైపు 4 మీటర్లు, మిగతా 3 వైపులా 5 మీటర్ల చొప్పున సెట్ బ్యాక్లు వదలాలి. కనీసం 4-5 అడుగులు కూడా వదలకుండా సెల్లార్ తవ్వినట్లు క్షేత్రస్థాయి పరిస్థితులు స్పష్టం చేస్తున్నాయి. అనుమతి ఇచ్చిన అనంతరం పనులు ప్రారంభించే ఫౌండేషన్లు వేసే స్లాబులు ఇతరత్ర పనులు జరిగే సమయంలో సంబంధిత అధికారులు తప్పకుండా పరిశీలన చేయాలి. సిబ్బంది కొరతకు చూపుతున్న ప్లాన్ టౌనింగ్ విభాగం అధికారులు క్షేత్రస్థాయి పరిశీలనను పూర్తిగా పక్కన పెట్టారు. ముషీరాబాద్ ప్లాట్ విస్తీర్ణం 1335.26 చదరపు మీటర్లు చూపగా అందులో కొంతమేర నిర్మాణాలు ఉన్నాయి. వాటిని కూల్చిన తరువాత పనులు చేపట్టిన షరతులతో అనుమతించిన అధికారులు చెబుతున్నారు. వాటిని అవసరాలకు వినియోగిస్తున్న పాత నిర్మాణాలు కూల్చకుండా మిగతా స్థలంలో పనులు చేపట్టారు. ఇది కూడా ప్రమాదానికి కారణం అని చెప్పేసి ఇది ఒక వార్త ఇచ్చిండ్రు. దీనికి సంబంధించిన పూర్తి సీసీ ఫుటేజీ వైరల్ అవుతుంది. ప్రమాదంలో పనిచేస్తున్న 15 మంది సెట్ బ్యాక్ లేకుండా ర్యాంపింగ్ వాల్ కట్టకుండా భవన నిర్మాణాలు వాస్తవానికి అన్నింటినీ జరుగుతాయి. ఎక్కడ సెట్ బ్యాక్ ఏడ పెడతారో అర్థమైతలేదు, ఎంత తీయాలో అర్థమైతలేదు, ఏం చేస్తారో అర్థమైతలేదు. సంబంధించినటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు అక్కడ ఉండలేరు. ఇప్పటికైనా ఈ మారండి అయ్యా, మారి నిజంగా వాళ్ళ నిర్మాణంలో ఏ విధంగా దాని ఏ స్ట్రక్చర్ ప్రకారంగా ఉంటుందో ఆ విధంగా చూడండి. అరే పేదోళ్ళు ఏమైనా చేస్తేనే మన దగ్గర పోయి అవమానం చేసి ఇది లేదు అది లేదు అని చెప్పి చెప్తారు. ఇలాంటి పెద్ద పెద్ద జరుగుతా అంటే ఎందుకు పట్టించుకోలేకపోతారు? ఇది వేరే ఉద్దేశంగా పోతా ఉంటది. కానీ మీరు నిజాయితీగా అయితే కంపల్సరీ అటు ఉండాలి. మీ బాధ్యతలు మీరు, అరే మీకు జీతం ఇచ్చేది ఎందుకు పోయి మీరు అటు ఉండే పని చేయడానికి కాదా? మీరు పని చేయరా? నిబంధనలు పాటించరా? ఈ రోజు నిండు కుటుంబం బలి ఉన్నది ఎక్కడి నుంచి వచ్చినటువంటి వ్యక్తులు చూడండి, ప్రతి పేపర్ అదే రాసింది. వాళ్ళు ఆడతారా? మీకు కనపడతలేవా? కాసుల కకృతి పడతారా? అరే అన్యాయం అవుతుంది పోయి. ఇప్పటికైనా మీకు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ చూడు అక్రమ నిర్మాణాలు, ఏం చేస్తారో అర్థమవుతలేదు, ఎక్కడ ఏం చేస్తారో అర్థమవుతలేదు. కనీసం ఇప్పుడు వాళ్ళ కిరాయికుంటే కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఆ పార్కింగ్ ప్లేస్ కూడా ఉండలేదు అని రోడ్ల మీద జరుగుతుంది. చూడండి, బయటకు వచ్చి చూడండి, అదే ఇట్లా అక్రమ నిర్మాణాలు తావేయకండి. ఆ కనీసం దానికి సంబంధించినటువంటిది వాటర్ కూడా రోడ్ల మీదకి పోతా ఉన్నది. మొత్తం రోడ్ల మీద చూడండి, ఏ ఏరియా పోయినా కూడా రోడ్ల మీద నీరు పొద్దుగా లేవనే దారలై పారుతుంది. దానికి సంబంధించినటువంటి నాలాలు ఎక్కడ పోతాయి? నాలాలు పోవడం ఎట్లా కనెక్షన్లు ఎందుకు ఇచ్చుకుంటారు? బయట రోడ్ల మీద ఎందుకు కడుగుతా ఉన్నారు? మీరు ఎందుకు దీని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు? ఇప్పటికైనా దృష్టి పెట్టండి, మారండి, దీని మీద చూడాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఇంకోటి కూడా అర్థం చేసుకోవాలి, ఎక్కడో బతుకుదెరువు కోసం ఇంత దూరం వస్తా ఉన్నారు. వాళ్ళకు అసలు చిన్న చిన్న రూములలో ఉండడానికి వీళ్ళకు పెద్ద బిల్డింగ్ల మీద బిల్డింగ్లు వేసి 20,000 30,000 ఆ విధంగా ఇస్తున్నారు. ఆ విధంగా పన్నులు కడుతున్నారా ప్రభుత్వానికి? ఈ ప్రభుత్వానికి పన్నులు వస్తాయా? చూడండి, ఇదంతా సామాజిక భారం పడతా ఉన్నది. ఇంకోటి కూడా అబ్జర్వేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ రెసిడెన్షియల్ పర్పస్ లో ఉన్నటువంటి ఇళ్లకు ఏ ఇల్లుకి ఎంత రేటు కేటాయించాలనేది కూడా మీరు చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కొద్ది మంది ఇది బతుకు తెరువు కోసం వచ్చినట్టు వాళ్ళు ఆగమైపోతా ఉన్నారు. వీళ్ళు అక్రమ నిర్మాణాలు చేపడతారు, మీరు వత్తాసు పలుకుతా ఉంటారు. మరి అక్రమ నిర్మాణాలు చేపడతా అంటే అదే విధంగా పన్నులు కడతారా? పన్నులు కడితే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. అలాంటిది కూడా లేకుండా వాళ్ళే ఆ ధనవంతులయ్యి ఎంతో మంది వాళ్ళకు రక్తాలను పీల్చుకొని తింటా ఉన్నారు. ఈ రోజు చూడండి, కొన్ని ఏరియాలలో పోతే సామాన్యులు ఎక్కువ వేరే వేరే రాష్ట్రాల నుంచి, వేరే జిల్లాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు మన తెలంగాణ జిల్లాలను చూసుకుంటే వివిధ జిల్లాల నుంచి అందరూ హైదరాబాద్కే ఉపాధి కోసం వలస వస్తున్నారు. అలాంటి వ్యక్తులు ఈ రోజు రూములలో కిరాయిలు తీసుకొని బతకాలంటే వాళ్ళు కిరాయిలకే సరిపోతా ఉన్నది. మీరు ఈ అక్రమ నిర్మాణాలు చేయడం వల్లనే కదా వాళ్ళకి చేయడం. ఇది అక్రమ నిర్మాణాలు చేపట్టిన తర్వాత మీరు కాసులు కక్కుర్తిపోవడం, ఆ ప్రభుత్వం రావాల్సినంత ఆదాయం రాకుండా పోవడం, వాళ్ళ వాళ్ళ డబ్బులు మీరు తీసుకోవడం, వాళ్ళ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి కిరాయిలు పెంచుకోవడం, ఇదంతా అవకాశవాదంగా పోతా ఉన్నది. దీనిపైన పకడ్బందీగా అమలు చేయండి. ఇంకోటి కూడా ప్రభుత్వం వీలైతే ఈ రెంట్లను కూడా మీరు చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీరు ప్రజల కోసమే ఉంటారు కాబట్టి, ప్రజల బాగోగులే చూస్తారు కాబట్టి వాళ్ళు చూడాల్సిన ఉంటాయి. ఒక్కరు బాగు చేయడం కోసం వందల మంది నష్టపోతా ఉన్నారు. అరే ఆరుగాలం నెల మొత్తం కష్టపడితే వన్ రూమ్ కిరాయికే పోతుంది. అలాంటి దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ప్రభుత్వం పైన ఉంటుంది. లేకపోతే ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళకు మీరే కొన్ని నిర్మాణాలు కట్టించి, ఈ ప్రభుత్వం కూడా ఆలోచించాలి, కొన్ని నిర్మాణాలు కట్టించి అందులో వాళ్ళకు ఉండే విధంగా ఏర్పాట్లు చేయండి. ఎందుకంటే మీరు అక్రమ నిర్మాణాలు కట్టడానికి కాసుల కక్కుర్తిపడి ఏదో పెద్ద పెద్దవి కడతా అంటారు. వీళ్ళ బతుకు తెరువు కోసం వచ్చి అక్కడ పనులు లేక, ఉపాధి అవకాశాలు లేక ఈ ఇక్కడికి వచ్చి ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా చూడండి, ఇప్పుడు హైదరాబాద్ సిటీలో కొన్ని ఏరియాలో చూడండి, అంత చాలా మంది ఉపాధి కోసం వచ్చిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఈరోజు రూములు కట్టలేని సందర్భంలో ఉన్నారు. కానీ ప్రభుత్వం గుర్తించి ఆ రూములు కట్టలేని వాళ్ళకు కూడా ఏదైనా పునరావాసం కల్పించండి. అక్కడ ఉపాధి దొరకది, ఇక్కడ కొంచెం పని చేద్దాం అనుకుంటున్నా మొత్తం రూమ్ రేట్ లేకపోతుంది. వీళ్ళు అక్రమ నిర్మాణాలతోటి వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడుతా ఉన్నారు. దీనిపైన దృష్టి పెట్టాలి. ముఖ్యమంత్రి గారు కూడా దీనిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ప్రతిపక్షాలు ఏదో రాజకీయాల కోసం వేరే మాట్లాడకుండా నిజంగా ప్రజా సమస్యల కోసం మాట్లాడి, ఇలాంటి ప్రాణాలు పోతే ఎక్కడైనా మాట్లాడి రానే, ఈ అక్రమ నిర్మాణాలు ఎందుకు కడతారని చెప్పేసి ఎక్కడన్నా అడుగుతానే, ఎక్కడన్నా పోతే మాకు ఓట్లేరో, ఇట్లా చేతో ఇట్లా ఓట్లేరో అని చెప్పేసి ఆబాదులే ఉన్నారు. ప్రభుత్వాలు ఇప్పటికైనా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వం పైన ఉంటుంది, దీన్ని గ్రహించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఆంధ్రప్రభ స్థానిక పోరుకు బీసీ అస్త్రం ఎక్కుపెట్టిన ముఖ్యమంత్రి రేవంత్, పకడ్బందీగా ప్రయోగించేందుకు వ్యూహం. బీసీలకు 42% టికెట్లు ఇస్తామని అసెంబ్లీ వేదికగా ప్రకటన. ఈ వాస్తవానికి 42 ఈ ఎలక్షన్లలో వచ్చింది. మరి జనాలు ఏదో నడిపించాలి కాబట్టి అరే మేము ఇస్తామయ్యా, ఒకవేళ మేము చట్టం చేసినాము, మేము దీన్ని అమలు చేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అమలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు చేయకపోతే మేము మాత్రం 42% మా పార్టీ పరంగా ఇస్తాము. మీ టీఆర్ఎస్ కు బీజేపీ పార్టీకి ఇది ఇచ్చే దమ్మున్నదా అని చెప్పేసి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం నుంచి డిమాండ్ చేసారు. వాళ్ళకి తకలబికలం అవుతాండ్రు. మరి ఇప్పుడు జనం అంతా పిచ్చోళ్ళు అవుతారు. అరే చట్టం చేస్తున్న ఆయననే ఇప్పుడు కాకపోతే మేము ఇస్తామంట ఈయన. వాళ్ళు ఇంతకుముందు దాని చట్టం వస్తుందని ఆశ వాళ్ళు ఉండే, వాళ్ళు ఏమంటారు ఇదంతా నెట్టిరని వీళ్ళు అంటారు. ఈ జనాలను అంతా చేసి ఆటలు ఆడుకుంటారు, అన్ని కలిసి ఆటలు ఆడుకుంటారు. ఇక చూడాలి. ఇంకోటి, కోడికి వైరస్, పాల్టీ పరిశ్రమపై పిడుగు, లక్షల సంఖ్యలో మృత్యువాత, ఖమ్మం నిజామాబాద్ జిల్లాలో విజృంభణ వెలుగు. రాష్ట్రాలలో ఇప్పటికే 4 లక్షల కోట్లు కోళ్లు మృతి. H5N1 వైరల్గా అనుమానిస్తున్న పశు సంవర్ధక శాఖ. ఇది వాస్తవానికి ఏంటంటే మొన్నటి నుంచి చూస్తాను, కోళ్ళు ఏదో వైరస్ జోకిందని చెప్పేసి చచ్చిపోయిన కోళ్ళు విపరీతంగా చచ్చిపోయిన నష్టం అవుతుందని చెప్పి మన ఖమ్మం జిల్లాలో చూసినాం. ఏందో అంతుపట్టని వైరస్ వస్తుంది అని చెప్పేసి అంటారు. దీనివల్ల ఆ పాల్టీ పరిశ్రమకు నష్టం చేయకుండా వాళ్ళు కూడా రైతులే కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వం ఆదుకోవాలి, ఇది వైరస్ వస్తుందని చెప్పేసి దానికి సంబంధించిన వార్త ఇచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో ఫాల్టీ ఫామ్ పరిశ్రమ అంతు చిక్కని వైరస్తో కుదేలు వస్తుంది. ఏ మహమ్మారి సోకిందో కానీ కోళ్ళు పిట్టల్లా రాలిపోతున్నాయి. అంతు చిక్కని వైరస్ దెబ్బకు నాటుకోళ్ళు, బయలుదేరు కోళ్ళు ప్రతిరోజు పెద్ద సంఖ్యలో మృత్యువాత పడుతున్నాయి. షెడ్డులో ఒక్కొక్క కోడికి వైరస్ సోకితే అన్ని కోళ్ళకు వస్తాయి. ఎక్కడైనా కూడా ఇప్పుడు కరోనా వచ్చింది, ఒకరికొకటి అందరికి వచ్చింది, ఇది కూడా సేమ్ అట్నే వస్తుందంటే దీన్ని తొందరగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆ నష్టపోకుండా ప్రభుత్వం కూడా వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇంకోటి, న్యాయ పోరాటం చేద్దాం, అసెంబ్లీ సెక్రటరీకి సమాధానం ఇచ్చేద్దాం. సుప్రీంకోర్టు ఇచ్చే వివరణపై సుదీర్ఘంగా చర్చ. దానం ఇంట్లో సమావేశమైన 10 మంది ఎమ్మెల్యేలు, ముందుగా కొందరు ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్తో భేటీ. వాస్తవానికి ఏంటంటే మొన్న 10 మంది ఎమ్మెల్యేలకు అనర్హత వేటు వేయాలని చెప్పేసి హైకోర్టులో వీళ్ళు పిటిషన్ వేసిండ్రు. హైకోర్టు పిటిషన్ వేస్తే వాళ్ళు లిఖితపూర్వకంగా ఇవ్వాలని చెప్పేసి అదొకటి చెప్పిండ్రు. ఇంకోటి దాని శాసనసభ స్పీకర్ కూడా వాళ్ళు నోటీసులు ఇచ్చిండ్రు. అసలు మిమ్మల్ని ఎందులో బర్తరఫ్ చేయొద్దు, ఎందులో మిమ్మల్ని రిమూవ్ చేయొద్దు అని దాని మీద ఇచ్చిండ్రు. అంటే దీని న్యాయ పోరాటం చేద్దామని చెప్పేసి, ఎందుకంటే ఇది మాకు కొంచెం టైం కావాలని అన్నారు. దానికి సంబంధించి దానం నాగేందర్ గారి ఇంట్లో 10 మంది ఎమ్మెల్యేలు భేటీ అయినారు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. అంతకుముందే వేం నరేందర్ రెడ్డి కొన్ని సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత వాళ్ళ ఇంట్లో పోయి మాట్లాడతారట. మాట్లాడతారు, వాళ్ళు ఏ విధంగా పోతారు, ఎట్లా పోతారు దానిపైన ఒక వార్త ఇద్దాం. ఒకవేళ మన అనర్హత వేటు ఇక్కడ ఏ పడితే మాత్రం మనం సుప్రీంకోర్టుకు పోదాము, సుప్రీంకోర్టు దీనిపై న్యాయ పోరాటం చేద్దామని చెప్పేసి అంటారు. ఇక దీన్ని చట్టమే తేవాలి. ఇది వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు ఇది ఏ పార్టీలోనే ఉండనియండి, జనాలు అయితే ఏం చేస్తారు, Congress party, BJP party, TRS party వ్యక్తులుగా పోటీలు చేసినప్పుడు ఈ పార్టీ అయితే మా న్యాయం చేస్తుందని చెప్పేసి అంటారు. ఒకవేళ వాళ్ళు అక్కడ ప్రభుత్వ అధికారం రాకపోతే ప్రజల పక్షాన కొట్లాడతారు, ప్రజల పక్షాన న్యాయం చేస్తారు అనే విధంగా ఆ వ్యక్తులకు ఓట్లు వేసింది. కానీ వాళ్ళు స్వలాభాల కోసం వీళ్ళు ఒక్కలే కాదు, not only వీళ్ళే కాదు, గత ప్రభుత్వం నుంచి జరుగుతుంది. ఓ కుప్పలు కుప్పలుగా కుప్పలు కుప్పలకు వచ్చి చేరిపోతారు. ఎందుకంటే మాకు నియోజకవర్గ అభివృద్ధి అంటారు. అరే మీరు ఉన్న చట్టసభలో కాదు భయ్, మీరు చట్టసభలో ఉన్నటువంటి ఒక గౌరవమైనటువంటి సభ్యులు కాబట్టి మీరు కొట్లాడి మీకు చేసుకునేటువంటి దమ్ము లేదా? ప్రతిపక్షంగా ప్రజల పక్షాన పోరాటాలు కానీ మీ స్వలాభాల కోసం కనుక పార్టీలు మారేది ఇది అర్థం కాదా? జనం చూస్తలేరా? కానీ ఇప్పటికైనా దాని మీద చట్టం తేండి, కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఓ చట్టం తేండి. ఎవరైతే ఇది ఇప్పుడే కాదు, ప్రతిసారి జరుగుతూ ఉంటది, ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళంతా కలిసి మొన్నదాకా తిట్టుకుంటారు, మళ్ళీ ఏమంటే పోయి కలిసిపోతారు. ఊళ్ళో అట్లా పరిస్థితి అట్లా ఉండదు. ఏ వ్యక్తికి అయితే న్యాయంగా ఓటేస్తామో అది వాళ్ళ యొక్క సామాజిక వర్గానికి ఏర్పడతారు. టీఆర్ఎస్ టీఆర్ఎస్, బీజేపీ అంటే బీజేపీ, కాంగ్రెస్ అంటే కాంగ్రెస్, వేరే పార్టీ వేరు అంటే వాళ్ళే శత్రుత్వంగా ఉంటారు. కానీ మీరు మాత్రం మంచిగానే ఉండి మీ అన్ని మీ గౌరవాలు, మీకు రావాల్సిన మీ అన్ని తెచ్చుకోవడం కోసమే ఉంటా ఉన్నారు. కాబట్టి ఇప్పుడే ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలాంటి వాళ్ళని మీరు కూడా క్షమించొద్దు. ప్రజలు కూడా ఒక్క ఆయన పార్టీలు మాత్రం రాయితే కొడతామని అని చెప్పేసి అన్నారు, వాళ్ళు కూడా చేర్చుకున్నారు. ఇప్పుడు చేర్చుకున్న వాళ్ళేమో ఎందుకు పోయారు అని చెప్పేసి వాళ్ళు కోర్టులో పిటిషన్ ఇస్తారు. ఇదంతా ఏం జరుగుతుంది ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇలా చట్టమే తేవాలి, వీళ్ళు బర్తరఫ్ చేసి చట్టం తేవాలి, ఇది పొడిగించొద్దు. చూడాలి, వీళ్ళు న్యాయ పోరాటం చేస్తామని అంటారు. ఇది ఎంతవరకు పోతుందో చూడాల్సిన అవసరం ఉంటుంది. ఉలిక్కిపడిన దూలపల్లి, కూలిన సమీప నివాసాల గోడలు, తప్పిన ప్రేమ గ్యాస్ రిపేరింగ్ చేస్తుండగా వరుసగా పేలిన 18 సిలిండర్లు. సుభాష్ నగర్లో వరుస పేలుడుతో ఆడ దద్దరిల్లిందని చెప్పేసి ఒక గ్యాస్ పేలుతుంటే నేను తీస్తుంటే ఇంకా 10 సిలిండర్లు పేలినాయి, 18 సిలిండర్లు పేలినాయి అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. ఇది చూడాలి. ఇక తెల్లారుతున్న బతుకులు ఇది చూడాలి. దీనికి జిహెచ్ఎంసీ అధికారులు కంపల్సరీ దృష్టి పెట్టాలి. వచ్చేదంతా ఈ బతకడం కోసం వస్తారు, పాపం ఏదో వాళ్ళ కుటుంబాలను బతకడం కోసం వస్తారు. వాళ్ళ యొక్క ఆగడాలను అరికట్టాలి. ఎందుకంటే వాళ్ళు నిబంధనల విరుద్ధంగా చేస్తా ఉన్నారు, చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇది మీ పైన ఎంతైనా ఉన్నది కాబట్టి ఇది చూడాలి. మరిన్ని వార్తలతోటి రేపు మళ్ళీ మేము ముందుకు వస్తాం. ఇది ఈరోజు ఇవే వార్తలు. జై హింద్.